హాయ్, హలో, నమస్తే, welcome to my channel Happy Sisters Telugu. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో అయితే హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఇచ్చే నేను మునక్కాయతో కారం చేయబోతున్నాను. అది ఎలా ఏంటి అనేది మీకు చూపిస్తాను, చూడండి. సో మునక్కాయ కారంకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చాలా సింపుల్ అండి, అవేంటో చూపిస్తాను. ఓకే, ప్యాన్ మనం పొయ్యి మీద బాండీ అయితే పెట్టేసుకున్నాం కదండి. సో ఇప్పుడు దీంట్లోకి వచ్చేసి ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాము. ఓకే, మనం ఆయిల్ పెట్టుకున్నాం కదండి, దానిలోకి కావాల్సినవి వేసేసుకుందాము. సో ఇప్పుడు ఏంటంటే ఒక టే టూ టేబుల్ స్పూన్స్ జీలకర్ర వేసుకోవాలి. సో అలాగే ధనియాలు ఒక టూ టూ టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. అలాగే పచ్చెనగపప్పు అంటే శనగల్ని బద్దలు కొట్టుకుంటాం కదా, ఆ వాటిని పచ్చెనగపప్పు అంటారు. అవి కూడా మూడింటిని వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఓకే, ఇప్పుడు మనం వేసేసుకున్నాం కదండి అన్నీ. సో వీటిని జస్ట్ ఫ్రై చేసేసుకున్నాము. ఆయిల్లో ఫ్రై చేసేసుకున్న తర్వాత మనం ఎండుమిర్చి వేసేసుకుందాం. ఇప్పుడు నేనైతే ఒక హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నానండి ఎండుమిర్చి అనేది. సో క్వాంటిటీని అంటే నేను ఎక్కువ కారం చేసుకుందామని చెప్పి తీసుకున్నాను, మీరు తక్కువ క్వాంటిటీలో కావాలంటే తక్కువే తీసేసుకోండి. ఓకే, ఇప్పుడు మిర్చి అయితే వేసుకున్నాం కదండి, దీన్ని మంచిగా ఫ్రై చేసేసుకుందాము. ఇలా ఫ్రై చేసేసుకున్నాక మనం కారం పట్టుకుందామండి. ఇవన్నీ బాగా మంచిగా వేగాలండి, ఎందుకంటే పచ్చిగా ఉందనుకోండి కారం అనేది మంచిగా రాదు. అంటే మంచిగా మిక్సీ పట్టడానికి అవ్వదు, ఎందుకంటే మెత్తగా ఉంటే రాదు కదా. సో అందుకనేసి మంచిగా వీటిని మాడకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేపేసుకోండి బాగా. సో ఈ మునగాకు కారం అనేది హెల్త్కి అయితే చాలా మంచిదండి. మునగాకు గురించి మీకు తెలిసే ఉంటుంది. సో కిడ్నీలకి సంబంధించి కానీ లేకుంటే ఏ దానికైనా సరే మనకి శ్వాసకోశ సంబంధం ఉన్నా ఇట్లాంటి ఏదన్నా హెల్త్కి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ మంచిగా ఉంటుందంటండి కారం అయితే. ఎందుకంటే నేను వేరే దగ్గర చూశానండి, వేరే వాళ్ళు మా ఇంటి దగ్గర చెట్టు ఉంది కదా, సో అక్కడి నుంచి తీసుకెళ్ళి వాళ్ళు ఆయనకి కొంచెం హెల్త్ ప్రాబ్లం ఉంది కిడ్నీలకి సంబంధించి. సో మా ఇంటి దగ్గర తీసుకువెళ్ళి మొక్క ఇది కారము అవన్నీ జ్యూస్ అలా చేసుకుంటారంటండి. సో నేను ఎందుకని అడిగితే తర్వాత వాళ్ళు చెప్పారు, అందుకని ఇంకా నేను కూడా ట్రై చేశాను. సూపర్గా ఉంటుంది టేస్ట్, అందుకని మీకు కూడా చెప్తున్నానండి. ఎందుకంటే హెల్త్కి ఇప్పుడు మనకి చాలా విటమిన్స్ ప్రోటీన్స్ అన్నీ ఉంటాయి. ఓకే చూడండి, ఇవిగో మంచిగా అవుతున్నాయి కదా, ఇవి ఫ్రై అవుతున్నాయి కదా. దీంట్లోనే మనం ఒక చిన్న చిన్నులపాయ అంటే వెల్లుల్లి అంటారు కదండి, సో అది కూడా వేసేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకుందాము. ఇంకా ఇప్పుడు మనం దీంట్లోనే ఒక రెండు కరివేపాకు రెబ్బలను మనం మునగాకు కూడా వేసేసుకుందాము. మంచిగా క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి మునగాకు అనేది నేను. సో ఇప్పుడు దీంట్లో వేసేసి దీన్ని దీన్ని కూడా ఫ్రై చేసేసి కారం పట్టుకుందాం. ఓకే, నేను దీంట్లో ఇక మునగాకు వేసేసుకున్నానండి, ఫ్రెష్గా కడిగేసేసి పక్కన పెట్టేసుకున్నాను. సో దీనిలో ఇప్పుడు వేసేసి ఇది కూడా ఫ్రై చేసేసుకుందాము. నేను రెండు రెబ్బల కరివేపాకు కూడా వేసానండి. సో ఇవి ఏంటంటే కాళ్ళు ఉన్నా మంచిదేనండి, ప్రాబ్లం ఏమి ఉండదు. సో ఇక ఇలాగ మనం దీన్ని చిన్నగా ఫ్రై చేసేసుకుందాము. లో ఫ్లేమ్లోనే పెట్టుకొని చేసుకోండి ఫ్రై అనేది, మాడకుండా ఉంటుంది. అందుకని కారం మళ్ళీ మాడిపోయింది అనుకో చేదు వస్తుందండి, సో అంత టేస్ట్ కూడా ఉండదు, అందుకని చెప్తున్నాను.
జస్ట్ ఎంతసేపు పడుతుందండి ఆకు, సో తొందరగా అయిపోతుంది. ఇక వెంటనే మనం దీన్ని మిక్సీ పట్టేసుకుందాము.
అవును, కొంచెం పొయ్యి తగ్గి.
ఓకే, చూడండి మొత్తం ఇంకా ఫ్రై చేసేసుకున్నాం కదా. సో ఇప్పుడు మిక్సీ వేసేసుకుందాము మంచిగా. ఫైన్ పేస్ట్ లాగా ఏం కాదండి, అంటే ఫైన్గా పౌడర్ లాగా కాకుండా మామూలుగా కొంచెం బరక బరకగా వేసుకోండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. సో ఇప్పుడు మిక్సీ పట్టి చూపిస్తాను. ఓకే, దీనికి సరిపడా ఉప్పు అయితే వేసేసుకుంటున్నానండి. నేను కల్లుప్పు యూస్ చేస్తున్నాను, ఎందుకంటే రుచి అయితే బాగుంటుందండి కల్లుప్పు వేయటం వల్ల. సో మీకు సరిపోయింది సాల్ట్ అయినా వేసేసుకోండి. ఓకే ఓకే చూసారు కదండి, ఇలాగా మనం మరీ పౌడర్ లాగా కాకుండా ఇలాగా మరో కొంచెం బరక బరకగా ఉంటేనే బాగుంటుందండి. సో ఇట్లాగా మిక్సీ వేసేసుకున్నారంటే.